Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో చేపల పులుసు అయితే చేశానండి నేను, కోరమేను చేపల పులుసు. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అనేది చేసేయండి. అలాగే ఎలా ఉన్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. అలాగే ఈ సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారనేది కూడా కామెంట్ అయితే చేసేయండి. అలా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదండి. నిజానికి నాకైతే ఇప్పుడు ఆకలి వేయట్లేదండి. చేపల కూర వేడి వేడిగా ఉంది కాబట్టి వేడిగా అన్నం అప్పుడే వండిన చేపల కూర అయితే వేసుకుని అయితే నేనైతే భోజనం అయితే చేసేస్తున్నానండి. ఇప్పుడు మీలో ఎంతమందికి వేడిగా తినడం ఇష్టమా, చల్లగా తినడం ఇష్టమా తప్పకుండా కామెంట్ అనేది చేసేయండి. ఓకేనండి. మరి నేను చేపల పులుసు నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అండి ఫస్ట్ అయితే ఇదిగో చేప ముక్కలు. దీంట్లోకి నేను కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. అలాగే ఒక టమాటా కూడా కోసి పెట్టుకున్నానండి. అలాగే కొంచెం చింతపండు అండి. వాటర్ వేసుకుని నేను నానబెట్టుకుంటున్నాను. అలాగే చేపల కూరలోకి మసాలా కోసం కొన్ని వెల్లుల్లిపాయలు, ధనియాలండి, ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే జీలకర్ర కొద్దిగా. ఇది మిక్సీ కొడతానండి, తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే గ్యాస్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కాగిందండి, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గాలి కదండి, అందుకే మూత పెడుతున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గినాయి కదండి, ఇప్పుడు టమాటా వేసేస్తున్నాను.
మూత పెడతాను. అలాగే ఇందులోకి పసుపు అండి, అలాగే 2.5 స్పూన్లు అయితే కారం వేసానండి. అలాగే ఉప్పు తగినంత. ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుందామండి ఇందులోకి. ఒకసారి జస్ట్ చిన్నగా ఒకసారి కలిపి అయితే వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం అయితే వేసేస్తున్నాను. చింతపండు రసం వేసుకున్నాం కదండి. ఇందులో కొద్దిగా తగినన్ని వాటర్ పోసుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందామండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం మసాలా అనేది మిక్సీ కొట్టుకుందామండి. ఇదిగోండి, ఇందాక తీసుకున్నాను కదా ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు మిక్సీ కొట్టుకుందామండి. ఇదిగోండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. వాటర్ వేసుకుని ఇలాగా మిక్సీ అనేది పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, చేపల కూర అయితే ఇలా ఉడుకుతుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చండి. ఉప్పు పులుపు అన్నీ సరిపోనియో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇది ఒక 80% ఉడికిన తర్వాత అప్పుడు మసాలా అనేది వేసుకోవాలండి. నేను వేసేస్తున్నాను. అంతా వేయలేదండి, ఇంకొంచెం ఉంచేసాను, మళ్ళీ ఎక్కువైపోద్ది అనేసి. ఇంకా 20% ఉడకాలి కదండి. మళ్ళీ కొత్తిమీర జల్లుతున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. అన్నంలో కలుపుకోవడానికి పులుసు కావాలి కాబట్టి కొంచెం పులుసు ఉండగానే అయితే నేనైతే గ్యాస్ ఆఫ్ చేశానండి. పైన కొత్తిమీర చల్లుకుందాం.
ఇంతేనండి, నా స్టైల్లో అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎవరికైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.